అందరికీ నమస్కారం. ఈరోజు మోతవాడ అర్బన్ హెల్త్ సెంటర్ని విజిట్ చేయడం జరిగింది. ఈ విజిట్ చేయడంలో రెండు ఉద్దేశాలు, ముఖ్య ఉద్దేశాలు. ఒకటి, ఇమ్యునైజేషన్ ప్రాసెస్ అనేది PHC పరిధిలో, మనకు UPHC పరిధిలో ఎట్లా జరుగుతుందని ఒకటి ANMస్తో డిస్కస్ చేసి తెలుసుకోవడానికి. తర్వాత సెకండ్, సీజనల్ వ్యాధుల గురించి వాళ్ళు ఎట్లాగా ప్రిపేర్ అయ్యారు అనే విషయం గురించి డిస్కస్ చేయడానికి మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా టీకాల ప్రోగ్రాం అందరికీ తెలుసు. ఇంకా మన గవర్నమెంట్ సెటప్లో అన్ని ప్రోగ్రామ్స్ కంటే కూడా ఎక్కువ సక్సెస్ఫుల్ అయిన ప్రోగ్రామ్ ఏదైనా ప్రోగ్రామ్ ఉందంటే అది ఇమ్యునైజేషన్ ప్రోగ్రామే. ఈవెన్ ప్రైవేట్లో డెలివరీ అయిన వాళ్ళు కూడా టీకాల కోసం గవర్నమెంట్కి, ఇది మన గవర్నమెంట్ వ్యాక్సినేషన్ సెంటర్స్కి తీసుకొస్తున్నారు పిల్లల్ని. సో అదేంటంటే చాలా మనకు పాపులర్ ప్రోగ్రామ్, ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్, చాలా ఎఫెక్టివ్ ప్రోగ్రామ్. ఇందులో భాగంగా మనకు 14 యాంటీజెన్స్, 14 రకాల జబ్బులకు సంబంధించిన వ్యాక్సినేషన్స్ అనేది జిల్లా వ్యాప్తంగా మనం ఇవ్వడం జరుగుతుంది. అన్ని సబ్ సెంటర్స్లో, PHCలో, UPHCలో, తర్వాత అవుట్ రీచ్ సెషన్లో కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఈ వ్యాక్సినేషన్ పుట్టినప్పటి నుంచి BCGతో మొదలు పెట్టుకొని, BCG పుట్టినప్పుడు మనం BCG ఇవ్వడం జరుగుతుంది, 0 డోస్. తర్వాత 6 వారాలు, 10 వారాలు, 12 వారాలు మనం పెంటావలెంట్ వ్యాక్సిన్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. పెంటావలెంట్ అంటే మనకు 5 రకాల జబ్బులకు ప్రొటెక్షన్ ఇస్తుంది. DPT ఒకటి, DPT, hepatitis, haemophilus influenza. Diphtheria అంటే మీకు కంఠసర్పి అంటారు. పర్టుసిస్ అంటే మనకు కోరింత దగ్గు. తర్వాత టెటనస్ అంటే ధనుర్వాతం. తర్వాత హెపటైటిస్ అంటే కాలేయానికి సంబంధించిన వ్యాధులు రాకుండా. తర్వాత హీమోఫిలస్ ఇన్ఫ్లుయెంజా అంటే అది ఒక రకమైన బ్యాక్టీరియల్ మెనింజైటిస్, మెదడు వాపు సంబంధించింది. తర్వాత ఇవే కాకుండా రోటావైరస్ వ్యాక్సిన్, JE అంటే మెదడు వాపుకు సంబంధించిన వ్యాక్సిన్, మీజిల్స్, రుబెల్లా వ్యాక్సిన్ అనేది మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. సో మేమందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఏదైతే షెడ్యూల్ మీ హెల్త్ సిబ్బంది ఎప్పుడైతే ఆ షెడ్యూల్ ప్రకారం చెప్తారో ఆ షెడ్యూల్ ప్రకారం తీసుకోండి, లేట్ చేయకుండా. ఎంత లేట్ చేసిన కొద్దీ వాళ్ళు ఆ జబ్బు నుంచి వ్యాధుల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో టైం మీ దగ్గర అందరి దగ్గర కూడా MCP cards, mother and child protection card ఉంది. ఆ కార్డులో డేట్ కూడా ఉంటుంది, ఏ వ్యాక్సిన్ ఎప్పుడు తీసుకోవాలనేది. సో సిబ్బంది చెప్తారు, మీరు కూడా రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకొని ఆ టైంకి వ్యాక్సిన్ తీసుకుందో చూసుకోండి. ఇన్ని 14 రకాల జబ్బుల నుంచి, ప్రాణాంతక వ్యాధుల నుంచి మనల్ని మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా సరే దానిలో గవర్నమెంట్ వాళ్ళే రావాలని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వద్దని ఏం లేదు. గవర్నమెంట్, ప్రైవేట్ ఎవరు వచ్చినా కూడా వ్యాక్సినేషన్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళ డీటెయిల్స్ అనేది eWIN portal, electronic vaccine intelligence నెట్వర్క్లో ఎంటర్ చేయడం జరుగుతుంది, మనకు ఒక లెక్క తెలవడానికి. సో వ్యాక్సిన్ల షార్టేజ్ కూడా మన దగ్గర లేదు మన జిల్లాలో. సో అన్ని రకాల వ్యాక్సిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ ఇమ్యునైజేషన్ సర్వీసెస్ని అందరూ యూజ్ చేసుకొని జబ్బుల బారిన పడకుండా కాపాడుకోవాలని, మంచి పౌష్టికాహారం పిల్లలకి ఇస్తా, మాల్ న్యూట్రిషన్ లేకుండా అనీమియా శాతం కూడా మన పిల్లల్లో తగ్గించాల్సిన అవసరం ఉంది జిల్లాలో. మంచి న్యూట్రిషియస్ ఫుడ్ మనకు ICDS ద్వారా కూడా ఇండ్లలో మా తల్లులకు అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మా సిబ్బంది కూడా హెల్ప్ చేస్తారు.
అట్లనే ఐసిడిఎస్ అంగన్వాడీ సెంటర్స్ కూడా మనకు మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తాను, అది కూడా అవైల్ చేసుకోవాలి. ఈవెన్ గర్భిణులకు కూడా న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తాను, అది కూడా అవైల్ చేసుకుంటే పిల్లలు వచ్చే రక్తహీనత కూడా తగ్గే అవకాశం ఉంది.